హలో! నమస్తే. Welcome back to my channel Mom's Infinity. So, time అయితే సిక్స్ థర్టీ అవుతుంది. ఈరోజు ఒక devotional vlog చేద్దామన్నట్టుగా స్టార్ట్ చేశాను. ఈవినింగ్ దీపారాధన అంతా చేసేసుకొని బయటికొచ్చి చూస్తే ఆహ్, సడెన్‌గా వర్షం స్టార్ట్ అయింది. సమ్మర్‌లో వర్షం ఏంట్రా బాబు అనిపించింది గానీ, కంపల్సరీ ఆహ్, సమ్మర్ సీజన్‌లో end of March or April స్టార్టింగ్‌లో వర్షం పడాలి. అలా పడితేనే కొంచెం ఆ హబా అంతాను తగ్గుతుంది. లేకపోతే ఆ వేడి ఎక్కువైపోతుందని చెప్తారు పెద్దవాళ్ళు. సో, వెదర్ అయితే చాలా అంటే చాలా మంచిగా ఉంది. కూల్‌గా అనిపిస్తుంది. మనసుకి ఏదో ఒకలాగా హాయిగా ఉంది.
మంచిగా అంటే దీపం అంతా పెట్టేసుకొని ఆ! ఏం మీకు రామకోటికి తోడుకొని పోలేదు కానీ కాఫీ కావాలా? నిజంగా తోడుకొని పోతారా? మంచిగా ప్లాన్ చేసుకున్నా వెళ్ళాలి, ఈవినింగ్ పూజ అంతా కంప్లీట్ చేసుకొని రామకోటికి వెళ్దాం అంటే లాస్ట్ టైం ఒక టెంపుల్ దగ్గరికి వెళ్ళాం కదా, సో అక్కడికి వెళ్దాము అనేసి ప్లాన్ చేసుకో ఫుల్లీ ప్రిపేర్ అయ్యానన్నమాట నేనైతే. ఇంకా వెళ్దాం టెంపుల్కి అన్నట్టుగా ప్రిపేర్ అయ్యాను. కాకపోతే ఇలా వాన పడుతుంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు. సో మా ఆయన రిక్వెస్ట్ చేసుకుంటున్నా, అంటే వాన పడడం స్టాప్ అయినాక వెళ్దామా అని. చూడాలి తను ఏం చేస్తారు. అక్కడికి వెళ్ళేట్లుంటే డిన్నర్ అయితే ప్రిపేర్ ఏం చేయడం లేదు.
ఇంకా ఇలా సడెన్‌గా వాన పడడంతో మనకి ఇంకా వేరే ఆప్షన్ ఏం లేదు. మా ఆయనైతే కాఫీ అడిగారు. సో, తనకి కాఫీ ఇస్తూ నేనైతే ఇక్కడ బ్లాక్ కాఫీ ప్రిపేర్ చేసుకుందామని ఆహ్, వాటర్ పెట్టేసుకుంటున్నా. అలాగే ఇంకొక పాత్రలో పాలు కాయడానికి పెట్టాను. ఇదైతే హల్దీరామ్స్‌ది ఐస్ క్రీమ్ పాట్. నాకు సడెన్‌గా నేను ఎవ్రీడే కాఫీ పౌడర్ స్టోర్ చేసి పెట్టుకునే జార్‌ది ఆహ్, లిడ్ కనిపిస్తలేదు. లాస్ట్ టైమ్ వాష్ చేసినప్పుడు ఎత్తి పక్కలో పెట్టాను గానీ, ఎక్కడ మిస్ అయిందో తెలియడం లేదు. ఇంకా కాఫీ పౌడర్ అలానే పెడితే పాడవుతుందని ఇలా ఈ ఐస్ క్రీమ్ పాట్‌లో వేసుకుంటున్నా. ఏంటో ఈ మధ్య నాకు కొంచెం మతిమరుపు ఎక్కడ ఎక్కువైపోయింది. సో, సెర్చ్ చేస్తున్నా గానీ దొరకడం లేదు. త్రీ డేస్ ఇంకా చూస్తున్నా. ఎక్కడ పెట్టానని కూడా గుర్తొస్తలేదు. చూడాలి. మా ఆయనకి కొంచెం బెల్లం పౌడర్ వేసి కాఫీ పెట్టేస్తున్నా. మోస్ట్‌లీ నేను బెల్లం పౌడరే వాడతాను యూజువల్‌గా. షుగర్ అయితే ఎవరైనా వస్తే వాడతాను.
మా ఆయన నేను ఇక్కడ కాఫీ తాగుతూ వర్షాన్ని ఎంజాయ్ చేస్తున్నాం. అంటే ఇంత సమ్మర్‌లో ఆ వేడికి ఇలా వర్షం పడగానే చాలా అంటే చాలా రిలీఫ్‌గా అనిపించింది. ఒక మంచి వైబ్ వచ్చింది. కొంచెం సేపు మా ఆయనతో మాటలు చెప్తూ ఉంటే వర్షం కూడా స్టాప్ అయింది. ఎలాగో స్టాప్ అయింది కదా! ఇంకా రామకోటికి వెళ్దామని స్టార్ట్ అవుతున్నాం అన్నమాట. నేను నియర్లీ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది రామకోటి చూసి. ఎందుకంటే మా అప్పప్ప ఉన్నప్పుడు వెళ్ళాను. అప్పప్పతో పాటు చూసాను. ఆ తర్వాత ఆ ఛాన్సే దొరకలేదు నాకు. రామకోటి చూడడం, రామకోటిలో పార్టిసిపేట్ చేయడం, ఆ ఛాన్స్ అయితే అస్సలు దొరకలేదు. అండ్ ఇంకొక మిరాకల్ ఏంటంటే వర్షం ఈ సైడ్ పడింది కానీ చూడండి, అస్సలు మట్టి కూడా తేమ లేదు అక్కడ. అక్కడ జస్ట్ అలా చినుకులు రాలుతున్నాయి కానీ తేమ కూడా అవ్వడం లేదు. సో నాకైతే మిరాకల్‌గా అనిపించింది. రామకోటిని డిస్టర్బ్ చేయొద్దన్నట్టుగాను లేక గాడ్ బ్లెస్సింగ్స్ ఉండడం వల్లను ఇక్కడ వర్షం లేదు. జస్ట్ ఒక చినుకులు అలా పడుతున్నాయి కానీ వెట్ అయ్యేలాగా ఏం లేదన్నమాట. నేను లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా రామనవమికి వచ్చామని. సో సేమ్ టెంపుల్. ఇక్కడైతే ఏ ఇళ్ళు ఉండవు. ఇక్కడ సరౌండింగ్స్ ఉండే విలేజెస్ మెంబర్స్ అంతా చేరుకొని ఇలా చేస్తారు. నియర్లీ మా ప్లేస్కి ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. అడవిలో ఉంది ఈ దేవస్థానం. చాలా పవర్ఫుల్ గాడ్. మనం ఏదైనా అనుకుంటే డెఫినెట్గా తీరుస్తాడు అనే ఒక నమ్మకం. కాకపోతే నాకు ఇక్కడ వచ్చినాక ఏది కోరుకోవాలనిపించలేదు. అక్కడికొచ్చి తనని చూడగానే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. మనసుకి చాలా హాయిగా అనిపించేస్తుంది. లోపల సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంది, బయట ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. దానికైతే ఎప్పుడు లాక్స్ కూడా వేయరు. టెంపుల్కి వచ్చాము కదా, సో ఇక్కడే ఫుడ్ తినేసి వెళ్దామని ఫుడ్ పెట్టించుకొని తిన్నాను. ఇంకా టెంపుల్ని ఇంకా ఇంటికి రావడానికి టైం పట్టింది. చాలా హాయిగా ఉందని అక్కడే కొంచెం సేపు టైం స్పెండ్ చేసేసాం. ఇప్పుడు నైట్ అయితే డిన్నర్ ఏది ప్రిపేర్ చేయలేదు, అక్కడే తినేసి వచ్చాము కాబట్టి. నాకైతే మార్నింగ్కి ఇలా ఓట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఒక కప్ ఓట్స్ తీసుకొని ఒక చిన్న గ్లాస్లో పాలు, నాకైతే ఇక్కడ మెజర్ ఏం తీసుకోవడం లేదు, నాకు ఒక ఐడియా మీద వేసుకుంటున్నా. అలాగే ఎక్కువ వాటర్ పోసుకొని ఒక స్పూన్ చియా సీడ్స్, అలాగే ఒక spoon dry seeds, flax seeds అన్నీ మిక్స్ చేసి వేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నా. యోగర్ట్ వేసుకోవచ్చు, బట్ నాకు ఎందుకో ఆ టేస్ట్ నచ్చడం లేదు. నాకు ఇలాగే కంఫర్ట్ అని అనిపించింది. నేను అలాగే తింటానన్నమాట. డయట్ ఫాలో అవుతున్నాను, ఇప్పుడు స్టార్ట్ చేశాను. రిజల్ట్స్ వస్తే డెఫినెట్గా నేను వీడియోస్లో షేర్ చేసుకుంటా. ఇప్పుడైతే నేను ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకుంటున్నా. డైజెషన్కి, కాన్స్టిపేషన్కి చాలా మంచిగా వర్క్ అవుతుంది నాకు. సో ఆ పౌడర్ అయిపోయి ఉంటే దాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నా. జస్ట్ దీనికి ఏమంటే ఈక్వల్ క్వాంటిటీస్లో హండ్రెడ్ గ్రామ్స్ జీరా, హండ్రెడ్ గ్రామ్స్ సోంపు, హండ్రెడ్ గ్రామ్స్ వాము ఈక్వల్గా తీసుకోవాలి. అలాగే కలోంజీ బ్లాక్ జీరా ఏదైతే ఉందో అది టూ స్పూన్స్ వేసుకుంటాను అంతే. అన్నీ ఫ్రై చేసుకోవాలి. బాగా అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సపరేట్ సపరేట్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఎందుకో నేను అన్ని మిక్స్ చేసి ఫ్రై చేసేసుకుంటున్నా, కొంచెం ఎర్లీగా అయిపోతుందని అంతే. పక్క ఇది ఫ్రై చేసుకుంటూనే హాట్ వాటర్ కాయడానికి పెట్టాను. చూడండి, ఇలా బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటా. ఇది అయిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇలా హాట్ వాటర్ని నేను బాటిల్లో వేసి పెట్టేసుకుంటా. సో మార్నింగ్ లేచి వాటర్ పెట్ కాయడానికి ఏం పెట్టను. ఫస్ట్ ఈ వాటర్ తాగేసి ఎంప్టీ స్టొమక్లో మళ్ళీ ఫ్రెష్ అప్ అవుతాను. దానికి హెల్ప్ అవుతుందని ఇలా హాట్ వాటర్ కాయ అంటే కాంచి డైరెక్ట్గా ఇలా బాటిల్లోకి వేసి పెట్టేసుకుంటాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మార్నింగ్ నేను లేవగానే బ్రష్ కూడా చేయకుండా తాగేయచ్చు. Then తర్వాత ఫ్రెష్ అప్ అవ్వచ్చు. దానివల్ల మనకి ప్రాపర్ morning routine దొరుకుతుంది అని. సో ఇలా ఫ్రై చేస్తుంటే అరోమా బాగా వస్తుంది. ఆ స్టేజ్లో మనం ఆఫ్ చేయాలి అండ్ పూర్తిగా కూల్ అవ్వాలి. Then దీన్ని మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్గా అయినా చేసుకోవచ్చు, బరక బరకగా అయినా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం అటు బరక కాదు ఇటుగా ఫైన్ కాదు అలా చేసుకుంటా. ఎందుకంటే నేను కొంచెం చీవ్ చేసి మళ్ళీ హాట్ వాటర్ తాగుతాను కాబట్టి ఇలా పౌడర్ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటా. సో ఎర్లీ మార్నింగ్ ఎంప్టీ స్టొమక్లో ఒక గ్లాస్ వేడి నీళ్ళతో పాటు అంటే వాక్ ఆర్ ఎక్సర్సైజ్ ఏదైనా చేసి తర్వాత దీన్ని తీసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ డైరెక్ట్ నోట్లో వేసుకొని తర్వాత హాట్ వాటర్ తాగుతా. అదర్వైజ్ వాటర్లో మిక్స్ చేసి కూడా తీసుకోవచ్చు. సో ఇదండి నా evening devotional vlog. మీకు కనుక నచ్చితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.